అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఎస్పీ కార్యాలయంలో పదో విడత మొబైల్ రికవరీ మేళా. రికవరీ చేసిన ఆరు వందల ఇరవై ఐదు సెల్ ఫోన్లను బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా. అనకాపల్లి జిల్లా పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి దగ్గర నుంచి ఐదు వేల ఆరు వందల ఫిర్యాదులు అందగా ఐదు పాయింట్ ఇరవై ఏడు కోట్ల రూపాయల విలువ చేసే మూడు వేల మూడు వందల ముప్పై ఆరు సెల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి district police tenth phase of mobile recovery Mela పెడుతున్నారు. ఈరోజు total six hundred and twenty five mobile phones విక్టమ్స్కి return చేయడం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు సిఈఐఆర్ పోర్టల్ యూస్ చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు. లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి ఆ, మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఏమంటే, వాళ్ళు మన వాట్సాప్ బాట్ యూస్ యూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఆ, మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన I T core team, especially mobile recovery team, under the guidance of Additional S P Crimes, Inspector I T Core Venkatrao and S I I T Core Suresh, along with their team, బాగా హార్డ్ వర్క్ చేసుకుని ఇది entire six hundred twenty five mobile phones recover చేయడం జరిగింది. దానికి value approximately one point two five crores దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము. ఇది tenth phase of mobile recovery మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది. ఇప్పుడు వరకు total three thousand three hundred and thirty five mobile phones కూడా రికవర్ చేసి పబ్లిక్కి ఇవ్వడం జరిగింది, ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. Total value is around five point two seven crores. So for this, I am uh, really grateful and thankful to the I T core team for their hard work and dedication. And I am thankful to the public that వాళ్ళు కూడా ఎంత అవేర్ అయి మన పోలీస్ మీద నమ్మకం పెట్టి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. Because of that, we are able to give such good results. Thank.
ఒక ప్రాజెక్ట్ వర్క్ చేసింది. ఆ ప్రాజెక్ట్ వర్క్ మొత్తం డీటెయిల్స్ ఉండిపోయాయి. తనకి వచ్చే నెలలోని ఎంబీఏ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంకా వైవా ఉంది. తను ఈ ప్రాజెక్ట్ వర్క్ మీద వైవా ఇస్తేనే తనకి ఎంబీఏ కంప్లీట్ అవుతుంది, సో సక్సెస్ఫుల్గా అవుతుంది. కానీ మాకు ఈ ఫోను దొరకడం నిజంగా మా అదృష్టం. Thank you A K P police. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఒక టూ ఇయర్స్ తను చేసిన ప్రాజెక్ట్ వర్క్ అంతా ఇందులో ఉండిపోవడం వల్ల తను వైవా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి టైంలో మీకు ఫోన్ దొరికింది, చాలా మీకు రండి అని చెప్పేసి వీళ్ళు ఫోన్ చేయడం మా ఆనందానికి అంతులు లేవు. ఎందుకంటే ఎన్- ఎంతో కష్టపడి చేసిన ప్రాజెక్ట్ పోయిందని ఆనంద బాధపడ్డాం, కానీ చాలా ఆనందంగా అనిపించింది. Thank you A K P police.